ఒక చిన్న గ్రామంలో మొదలవుతుంది. ఈ గ్రామంలో నాలుగు పసికందులు ఉన్నారు: అరణ్య, లలిత, దీప మరియు విజయ్. వీళ్లంతా ఎంతో సాహసాలు చేసే పిల్లలు. ఒక్కొక్కరు అనుకోకుండా కొత్త విషయం నేర్చుకోవడానికి ఎంతో ఉత్సాహంగా ఉంటారు. వారిద్దరూ ప్రతిరోజూ కొత్త విషయాలు తెలుసుకోవడానికి గ్రామంలో ఉన్న ప్రదేశాల చుట్టూ తిరుగుతుంటారు. ఒకరోజు పిల్లలు తమ గ్రామంలో ఒక పెద్ద పాత నది దగ్గరికి వెళ్లారు. ఆ నది పక్కన ఒక పాత చెరువు ఉంది. ఆ చెరువుకు దగ్గరగా ఒక పెద్ద నీటి కుంట పక్కన తోట ఉంది. ఈ తోట చాలా ప్రమాదకరమైన ప్రదేశం అని చెప్పబడింది, ఎందుకంటే అక్కడ నీటి కుంటలో అనేక ఈగలు నివసిస్తాయి. ఈ ఈగలు చిన్న చిన్న జంతువులపై దాడి చేసి వాటిని పట్టి తింటుటాయి అని గ్రామ పెద్దలు చెబుతుంటారు. పిల్లలంతా తమ సాహసభావంతో అక్కడికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. వారు ఒకే మాట వింటూ అక్కడికి చేరుకున్నారు. అప్పుడు ఒక పెద్ద ఈగ పిల్లల ముందుకు వచ్చి వారికి ఒక విషయం చెబుతుంది. ఈగ, నేను ఈ కుంట మరియు పాత చెరువు గురించి చాలా తెలుసుకున్నాను. మీరు ఇక్కడ ఎవరూ రాకూడదు, ఎందుకంటే ఇక్కడ ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. దీప, అలా అంటే మేము ఏమి నేర్చుకుంటాం? మేము ఎలాంటి ప్రమాదాలైనా ఎదుర్కొనలేమా? మేము సాహసాలు చేయలేమా అని మీరు అనుకుంటున్నారా? ఈగ, మీరు తప్పకుండా సాహసాలు చేయవచ్చు. కాని ముందుగా తెలుసుకోవాలి కదా. నేనొక సలహా ఇస్తాను. ముందుగా ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రదేశం గురించి పూర్తి సమాచారం సంపాదించండి. సరైన జాగ్రత్తలు తీసుకోండి. దానికి అనుగుణంగా మీ ప్రయత్నాలు చేయండి. విజయ్, ఇది నిజంగా మంచి సలహా. కాని మీరు మాకు ఇంకా మరిన్ని వివరాలు చెప్పగలరా? ఈగ, నిజానికి నేను ఈ తోట గురించి చాలా విషయాలు తెలుసుకున్నాను. ఇక్కడ కొన్ని రహస్య రహదారులు ఉన్నాయి. మీరు ఈ రహదారుల ద్వారా సురక్షితంగా కుంట చుట్టూ తిరగవచ్చు. కాని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు ఈగ చెప్పిన విషయాలను జాగ్రత్తగా వినిపించుకున్నారు. వారు ఈగ ఇచ్చిన సలహాను పాటిస్తూ రహస్య రహదారులను అన్వేషించారు. వాళ్లు అన్నీ జాగ్రత్తగా తెలుసుకుని తోటను సురక్షితంగా చుట్టూ తిరిగి వచ్చారు. ఈ ప్రయాణం తరువాత పిల్లలు ఆ ఈగను పిల్లల అడ్వైజర్ అని పిలిచారు. ఎందుకంటే ఈగ పిల్లలకు ఎంతో ఉపయోగకరమైన సలహాలు ఇచ్చింది. వారి భవిష్యత్తులో ఏ సాహసాన్ని ఎదుర్కొన్నా ముందుగా అన్ని విషయాలను తెలుసుకుని జాగ్రత్తలు తీసుకోవాలని పిల్లలు నిర్ణయించుకున్నారు. అప్పుడు పిల్లలు గ్రామంలో ఉన్న ఇతర పిల్లలతో కూడా ఈ కథను పంచుకున్నారు. ఆ ఈగకు ధన్యవాదాలు చెప్పే విధంగా గ్రామంలో అందరూ ఆ ఈగను స్నేహపూర్వకంగా పిలుచుకుంటారు. ఈ కథ పిల్లలకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. సాహసాలు చేయడం మంచిదే, కాని ముందుగా సరైన జాగ్రత్తలు తీసుకో.